కన్యారాశి ఫలితాన్ని గనక పరిశీలన చేసినట్లయితే ఆగస్టు నెల అంతా కూడాను ఈ రాశి వారికి కొద్దిగా ఆచితూచి అడుగు వేయవలసిన పరిస్థితులు ఉన్నాయి ఇంట్లో నడిచేటప్పుడు జాగరూకతో ఉండాలి అంటే కించిత్తు ప్రమాద భరితమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి ఓర్పు వహించి వ్యవహారాలు నిర్వహించడం చాలా మంచిది మానసిక చింతన అనేటువంటిది అత్యధికంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి అప్రయత్న ధన వ్యయం కూడాను అయ్యే సూచనలు ఉన్నాయి కుటుంబంలో వివాదములు కూడాను చోటు చేసుకోవడానికి ఆస్కారాలు కనిపిస్తున్నాయి స్పెక్యులేషన్ లాటరీలతో నష్టపోవుట అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది అందుచేత షేర్స్ మొదలైనటువంటివి కొనుగోలు చేసేటప్పుడు ఉన్నదంతా ఒకేసారి ఒకే దాని మీద పెట్టుబడి పెట్టి నష్టపోవటం మంచిది కాదు ఆచి తూచి ఆలోచన సరళితో ముందడుగు వేయాలి ఓర్పు వహించి ఉండాలి కోపాన్ని ఛించాలి ప్రతి మనిషికి కోపం వచ్చేటప్పుడు ఆ కోపాన్నించి బయటపడాలంటే రాత్రి నిద్రపోయేటువంటి సమయంలో మీరు పడుకునేటువంటి ఆ యొక్క పడక గదిలో మంచం కింద రాగి చెంబులో నీరు పోసి కొద్దిగా ఉప్పు వేసి తల దగ్గర ఉంచుకోండి మర్నాడు లేవగానే దాని చెట్లో వస్తే మీలో ఓర్పు పెరుగుతుంది కోపం అనేటువంటిది తగ్గటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కోపం వలన అనేక అనర్ధాలు వస్తాయి కదా మాట శూలల్లా గుచ్చుకుంటూ ఉంటుంది ఇతరులని ఆ మాట్లాడు మాట్లాడేటప్పుడు లోపల ఉన్న అక్కసి లోపల ఉన్న ఈర్ష్య అన్నీ బయటకు వచ్చేస్తుంటాయి కోపంలో అంత బాగా ఉండేవాడు ఇట్లా మాట్లాడేడండి నా అసలు కళ్ళు తిరిగిపోయినాయి అనుకోండి నాకు అంటారు అంటే వాడి లోపల ఉన్నదంతా కక్కేసాడనమాట అలా ఏది శాశ్వతం కాదని తెలిసినప్పటికీ కోపోద్రేకంలో ఏం మాట్లాడతాడో వాళ్ళకే తెలియని పరిస్థితులు ఉంటాయి కాబట్టి కన్యారాశివారు బీ పేషెంట్ థింక్ బిఫోర్ డూ ఎ థింక్ అనే సూత్ర ప్రాతిపదికను తప్పనిసరిగా పాటిస్తే చాలా మంచిది అని చెప్పేసి తెలియజేస్తున్నాం దీని ద్వారా లేనిపోని అపవాదాలు వస్తాయండి శ్రమ ఆందోళన ఇవన్నీ కూడా కలుగుతాయి ఎందుకంటే ఈ జీవితం అనిపిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి వాళ్ళు దీనికల్ల మార్గం మౌనం వహించడం మౌనం ఎక్కువగా వహించండి ఈ నెలంతా కన్యారాశి వాళ్ళు దేవ దైవ ధ్యానం చేయండి పంచాక్షరి మహామంత్రం చెప్పించండి ఓం నమ శివాయ సిద్ధ నమ అని చెప్పేసి ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకోండి అలాగే తెలుపు రంగు వస్త్రాలు ధరించండి మానసిక ఆనందం కలుగుతుంది గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి